నూతన సంవత్సరం సందర్భంగా ఓరుగల్లులోని పుణ్యక్షేత్రమైన భద్రకాళి దేవస్థానానికి భక్తులు దర్శనాల కోసం క్యూ లైన్లలో బారులు తీరారు. దర్శనాలకు వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశామని, నూతన సంవత్సరంను ఆనందాలతో జరుపుకోవాలని అర్చకులు ఆశీర్వదిస్తున్నారు. న్యూ ఇయర్ సందర్భంగా భద్రకాళి దేవస్థానం వద్ద నుంచి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
పుణ్యక్షేత్రం భద్రకాళి అమ్మవారి దివ్య దర్శనానికి ఉదయం నుంచి కూడా భక్తులు వేలాదిగా తరలి వస్తున్నారు. జనవరి ఒకటి సందర్భంగా అమ్మవారిని దర్శించుకొని ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరాన్ని విజయవంతంగా ప్రారంభించాలని కుటుంబ సమేతంగా వచ్చి అమ్మవారిని ఆ దర్శించుకొని పోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. తెల్లవారుజాము నుంచి కూడా అభిషేక అర్చనల అనంతరము ఆ భక్తులైతే ఆ అమ్మవారిని దర్శించుకొని వేలాదిగా వచ్చి క్యూ లైన్లలో అమ్మవారిని దర్శించుకుంటున్నారు. మనం చూస్తే ఆ క్యూ లైన్లలో ఎక్కడ చూసినా కూడా ఆ అమ్మవారి దర్శనానికి వచ్చినటువంటి భక్తుల యొక్క తోటి అయితే క్యూ లైన్లు కిక్కిరిసిపోతున్నాయి. అమ్మవారి దివ్య దర్శనం కోసము ఉదయం నుంచి కూడా ఆ పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి వచ్చేసి ఆ అమ్మవారి దర్శనాన్ని ఆ కోరుకుంటున్నారు. ఆ జనరల్ గా జనవరి ఒకటి సందర్భంగా అమ్మవారిని దర్శించుకొని ఈ సంవత్సరాన్ని ప్రారంభించే దాంతో అమ్మవారిని వేడుకుంటున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఉదయం నుంచి కూడా అభిషేక అర్చనలు జరుగుతున్నాయి. వేలాదిగానైతే భక్తులు వచ్చి దర్శించుకుంటున్నారు. ఈ యొక్క ఇక్కడ అర్చకులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. అయ్యగారు చెప్పండి, ఈ రోజు భక్తులు ఎలా వస్తున్నారు? ఈ రోజు జనవరి ఒకటి సందర్భంగా భక్తుల యొక్క కోరికలు ఎలా ఉన్నాయి?
భద్రకాళి శరణం మమ. భక్తులకు మరియు iNews ప్రేక్షకులందరికీ కూడాను నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారికి నూతన సంవత్సర సందర్భంగా భక్తులు అత్య అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ఈరోజు అమ్మవారికి ఉదయం ప్రాతకాలం నాలుగు గంటలకే అమ్మవారికి అభిషేకం నిర్వహించి ప్రత్యేకమైన అలంకారాలు ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్స్ కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్స్ కానీ వాటర్ సదుపాయాలు కానీ అన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి భక్తులు ప్రశాంతంగా వచ్చేసి అమ్మవారి దర్శించుకొని ఈ సంవత్సరం అంతా కూడాను శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటూ భద్రకాళి శరణమమ్మ.
అంటే క్యూ లైన్లతో పాటు మంచినీటి సదుపాయం, ప్రసాదాలు అంటే ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
అన్ని రకాల ఏర్పాట్లు కూడా కార్యనిర్వాహకారి గారు ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లు కానీ ప్రతి చోట సేవకులు కానీ ఎలాంటి ఇబ్బందులు కలిగినా మీ పక్కనే సేవకులు ఉంటారు, వారికి తెలియపరిస్తే తప్పకుండా మీకు రిసీవ్ చేసుకుంటారు. భక్తులు నిదానంగా క్యూ లైన్లో విచ్చేసి అమ్మవారి దర్శించుకొని తరించాలని కోరుకుంటున్నాం.
అదే మనం చూస్తున్నాము. ఇక్కడ జనవరి ఒకటి సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాట్లు కూడా చేశామంటున్నారు. ఆ చాలా మంది భక్తులు కూడా వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకుంటున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. ఇక్కడ కొంతమంది సేవ కూడా చేస్తున్నారు, వారి మాటల్లో విందాము. సే చెప్పండి అమ్మా, ఎలా ఉంది ఈరోజు జనవరి ఒకటి సేవ చేయడం?
ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా ఎంతో రద్దీగా ఉంటుంది. ప్రతినిత్యం అమ్మవారికి నిత్య నిత్య కళ్యాణ అంటే నిత్య కళ్యాణం లానే ఉంటుంది, చాలా రద్దీగా ఉంటుంది. కాకపోతే ఈరోజు నూతన ఆంగ్ల సంవత్సరం కాబట్టి ఇంత ప్రొద్దున్నే రష్ బాగా ఎక్కువ, జనాలు ఎక్కువగా వస్తారు కాబట్టి వాళ్ళని కంట్రోల్ చేయడానికి సేవా సమితి ద్వారా మేము వచ్చాము. వరంగల్ నుంచి మాట్లాడుతున్నాము. మేము సేవ చేయడం వల్ల మాకు ఎంతో హ్యాపీగా ఉంటుంది. అమ్మవారి సేవ చేసుకున్నాం కాబట్టి ఎప్పుడు చేసుకుంటున్నాం అంటే అమ్మవారి కృప ఎల్లప్పుడూ ఓరుగల్లును చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. Thank you.
అదే మనం చూస్తున్నాము, ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు, వారి మాటలు విందాము. ఆ చెప్పండి అమ్మా, ఈరోజు దర్శించుకోవడం ఎలా ఫీల్ అవుతున్నారు?
అమ్మవారి దర్శనం చేసుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. దగ్గర వచ్చి మేము ఎప్పుడు ప్రతిసారి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. చాలా బాగుంటుంది. అమ్మవారి అమ్మవారి మీద మాకు చాలా మంచి నమ్మకం ఉంది.
ఈ న్యూ ఇయర్ సందర్భంగా అమ్మవారిని దర్శించుకోవడం ఎలా ఫీల్ అవుతున్నారు? న్యూ ఇయర్ ఎలా స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నారు?
మంచిగా ప్ర మంచి మంచి ఏది అనుకున్నా కూడా కావాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటాం.
చాలా హ్యాపీగా ఫీల్. అమ్మవారి దర్శనంతో స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. అన్ని మంచి జరగాలని కోరుకుంటున్నాం.
అది మనం చూస్తున్నాము, ఆ భక్తులైతే చాలా మంది కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆ వాళ్ళు చూస్తున్నారు. మనము చెప్పండి, జనవరి ఫస్ట్ అమ్మవారిని దర్శించుకోవడం ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం అన్న. చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. మేము ఇప్పుడు మహబూబ్నగర్ డిస్టిక్లో ఉంటాం, ఇక్కడికి వచ్చాము. చాలా సంతోషంగా ఉంది ఈరోజు అమ్మవారిని దర్శించుకున్నందుకు.
అదే మనం చూస్తున్నాము, ఆ అమ్మవారిని దర్శించుకొని ఆ వేడుకోవడం అయితే ఈ జనవరి ఫస్ట్ నుంచి అమ్మవారి దివ్యాశీస్సులతో ఏ పని జరిగినా కూడా ఆ విజయవంతంగా జరగాలని చెప్పేసి కోరుకుంటూ ముందుకు సాగుతున్నామని చెప్పేసి ఆ భక్తులు చెప్తున్నారు. ఇది మొత్తానికైతే జనవరి ఫస్ట్ సందర్భంగా భద్రకాళి అమ్మవారి ఆలయం అయితే కూడా భక్తులతో కిటకిటలాడుతుంది. ఉదయం నుంచి కూడా ఆ దైవ దర్శనాలకైతే కుటుంబ సమేతంగా వచ్చి దర్శించుకొని వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఓరుగల్లు భద్రకాళి దేవస్థానం యొక్క తాజా అప్డేట్. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, iNews, Warangal.